దేశంలో ఇవాళ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్న డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని కాన్స్టిట్యూషన్ డే జరుపుకుంటున్నట్టు ఈ వేళ మీ అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాభివందనాలు. ఆనాడు నెహ్రూ గారు, గాంధీ గారు సుదీర్ఘంగా ఆలోచించి ఒక మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి రాజ్యాంగం రచించే అవకాశం ఇవ్వడం, వారు దాన్ని పరిపూర్ణంగా పరిశీలించి స్టడీ చేసి ఇవాళ ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగం మనకు రచించినారంటే వారి యొక్క మేధస్సుకి మనం అందరం కూడా అభినందనలు తెలపాలి. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రాజ్యాంగంలో చాలా సార్లు సవరణలు జరిగినప్పటికీ కూడా, ప్రజాహిత సవరణలు జరిగినప్పటికీ కూడా ఇవాళ రాజ్యాంగం పట్ల మీరు కానీ మేము కానీ ఒకంత శ్రద్ధతో ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఈనాడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అటు ప్రజాస్వామ్య విలువల్ని కాలరాస్తూ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పాలన చేస్తున్నటువంటి సందర్భం. రాజ్యాంగాన్ని సమూలంగా వాళ్ళ బీజేపీ గాని ఆర్ఎస్ఎస్ గాని వారికి అనుకూలంగా రాజ్యాంగాన్ని మార్చుకోవాలని ప్రయత్నం చేసిన ఈ తరుణంలో ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని సురక్షితంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందనే మాట కూడా మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రజానీకానికి చెప్తా ఉన్నాను. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా గత పది సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు ఈ దేశంలో జరుగుతా ఉన్నాయి. భారతదేశంలో ఉన్న ప్రజాస్వామిక వ్యవస్థ, రాజ్యాంగం చాలా ఇతర దేశాలకి స్ఫూర్తిని సందర్భం. అలాంటి స్ఫూర్తినిచ్చినటువంటి ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలనే యోచన ఆర్ఎస్ఎస్ నడపబడే బీజేపీ పార్టీ చేస్తున్న తరుణంలో ఏకైక మునగాడిగా ఈ దేశంలో అదరకుండా బెదరకుండా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ముందుకొచ్చిన వ్యక్తి మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో చేసే సమయంలో నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ తిరిగినప్పుడు అక్కడి నుంచి వచ్చిన ప్రజల ఆలోచన, ప్రజలు ఇచ్చిన సమాచారం, ప్రజలు విలువైనటువంటి విషయాలు, కొన్ని చోట్ల ఆక్రందనలు, ఆవేశాలన్నీ కూడా స్టడీ చేసిన తర్వాతనే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సోషల్ జస్టిస్ ని వారు చేతనెత్తుకోవడం జరిగింది. అందుకే మిత్రులారా, కులగణ కుల సర్వే అనేది రాహుల్ గాంధీ గారు ఇంత ధైర్యంగా ముందుకు వచ్చి చేస్తా ఉన్నారు అంటే ఇది మనందరూ కూడా స్ఫూర్తిదాయకమైన మాట. ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నేను వరుణ్ చౌదరికి చెప్పదలుచుకున్నాను, राहुल जी का जो कार्यक्रम है सोशल जस्टिस देश में लाने का, उनकी शुरुआत तेलंगाना में हुई है। रेवंत रेड्डी एक रेड्डी होते हुए राहुल जी की पुकार को मान के कास्ट सेंसस का पहली बार तेलंगाना में कैबिनेट में अप्रूवल लेके असेंबली में बिल के रूप में लाके आज कास्ट सेंसस हो रहा है और अस्सी परसेंट कास्ट सेंसस हो चुका है तेलंगाना में। नवंबर पांच को राहुल जी आए थे हैदराबाद। यहाँ के पूरे प्रोफेशनल्स, इंटेलेक्चुअल्स, कास्ट लीडर से बैठक हुई। जाते जाते कार में बैठने के बाद राहुल जी ने रेवंत को मुझसे कहा है कि आप लोग एम्बेसडर से इस देश का कास्ट सेंसस पे बोल के। राहुल जी जो कार्यक्रम लिए हैं आज तेलंगाना से शुरुआत उस कार्यक्रम देश भर फैलेगी। यही कार्यक्रम से बीजेपी का बुनियाद को उठा के बाहर फेंकेंगे हम। ఈ దేశంలో ఫాసిస్ట్ పాలన వస్తున్నట్టు బీజేపీ తిరోగమనం చేపట్టక తప్పదు. నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన రాజ్యాంగాన్ని పరిరక్షించే నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవడం ఈ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావడమే ధ్యేయంగా కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ మిత్రులు పనిచేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఆ स्टेट पॉलिटिक्स में एनएसयूआई का बड़ा भूमिका रही है। मैं एनएसयूआई प्लांटेड लीडर हूं। आज वेंकट यहां बैठा है, छोटी उम्र में एनएसयूआई प्रेसिडेंट को एमएलसी बनाया गया है, ये राहुल जी का then है। छोटी उम्र में अनिल यादव को राज्यसभा बनाई गई, ये राहुल जी का then है। जो भी मेहनत करके काम करे है तेलंगाना में, पार्टी सरकार में आने के बाद सैंतीस कॉर्पोरेशन दिए, उसमें पूरे फ्रंटल ऑर्गेनाइजेशंस को कॉर्पोरेशन चेयरमैन बनाए। రాష్ట్ర నాయకుడు రేవంత్ గాని భట్టి గాని ఈ రాష్ట్రంలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి అధికార ఫలాలు అందాలనే ధ్యేయంతో ముందుకు పోతున్న ఈ తరుణంలో ఇవాళ ఎన్ఎస్యుఐ వారి ఇంత గొప్ప కార్యక్రమం చేయడం పట్ల రాజ్యాంగం స్ఫూర్తి కొరకు, రాజ్యాంగ విలువలు మీకు తెలియజెప్పే కొరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను అభినందిస్తా ఉన్నాను. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన ప్రియాంబుల్ ఏదైతుందో ప్రతి క్లాస్ లో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాజ్యాంగ విలువలు పిల్లలకు తెలియాలి, ఎయిత్ క్లాస్ నుంచే రాజ్యాంగం గురించి తెలుసుకునే విధంగా ఈ రాష్ట్రంలో చర్యలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి గారిని కోరుతామన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రాజ్యాంగ ప్రతిమకి మీ అందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.